మకార్థ క్రైస్తవులు అవి ఏ ఓ నల్లని దానా నా యవ్వన జీవితాన్ని ద్రాక్ష తోటకు దారపోసాను మా సహోదరులు ఒక్క దానికే డ్యూటీ చేశారు ఒక ఆడకూతురు యవ్వన ప్రాయాన్ని పనంగా పెట్టిందండి ఎవడైనా దుష్టుడు నా మీద కన్నేస్తాడేమో ఏ నా ప్రాణం పోతే నా శవం ఈ తోటకి ఎరువు అవ్వాలి కానీ హాయిగా సుఖపోకల్లో ప్రవర్తించేవారు ఏసు రూముల్లో బతికేవారు సోగులు పడి తిరిగేవారు నాన్ స్టాప్గా తిని పడుకునే వాళ్ళు అంటున్నారు అట్ట తయారయ్యేవే నల్లగా నువ్వు తయారవుతున్న అర్థం కాడ తగలబడి రాత్రి మొగల్ని సోకదే ఈ రాత్రి నా మొదటి మాట ఆమె గుర్తించినటువంటి మొదటి లోపం అయితే నేను నా సొంత తోటకు కాయకపోతే కావాలి కాయలేదు ఇలా చూడండి హలో ఎరుషలేమో కుమార్ తెలుగు అనబడు వచ్చు నామకార్థ క్రైస్తవులు ఆమె నడిపిస్తున్నారు ఏ ఓ దానా అని ఆట పట్టిస్తున్నారు ఆమె రంగును బట్టి ఆమె వర్ణాన్ని బట్టి ఆమె నెగతాలు చేస్తున్నారు తమంత తెల్లగా ముట్టుకుంటే మాసిపోయేట్టుగా ఉన్నామని ఇద్దేవా చేస్తున్నారు అప్పుడు ఆ బిడ్డ అంటదే నన్ను మీద ఎగతాలు చేయకండి నేను ఆరంభము నుండి నల్లగా ఉన్నదాన్నేమీ కాదు మీకంటే పసిడి ఛాయ కలిగినటువంటి వ్యక్తినే నేను కానీ ద్రాక్ష తోటకు కావలి కాసిన కారణంగా ఆ ఎండకు ఖాళీ మాడి ఇలా అయ్యాను నా యవ్వన జీవితాన్ని ద్రాక్ష తోటకు దారిపోసాను మా సహోదరులు ఒక్క దానికే డ్యూటీ చేశారు బాబోయ్ నా వల్ల కాదు నేను ఆడపిల్లను నేను ఈ ప్రయాస పడలేను క్రూర మృగాలు గుంట నక్కలు నాకు ఇవ్వన కీడుతల్ల పెట్టవచ్చని భయపడి ఇంటి వద్ద ఉండలేదు నా ప్రాణాన్ని తృణప్రాయం గయించి దేవుని తోట క్షేమమే బాధ్యత గయించి నా యవ్వన ప్రాయములో ఒంటరిగా ద్రాక్ష తోట కోసం కష్టపడ్డాను పరమగీత గ్రంథం మాత్రమే చదివితే ద్రాక్ష తోటలో మహా మహాయిత్య గుంట నక్కలు ఉంటాయి అని తెలుస్తుంది కానీ న్యాయాధిపతుల గ్రంథం కూడా చదివితే సింహం ఉంటుందని తెలుస్తుంది ద్రాక్ష తోటలో సింహం ఎందుకు ఉంటుంది అదేమీ ద్రాక్ష పండ్లు తినే రకం కాదు కదా తినదు కానీ ద్రాక్ష తోటను కావలి కాసే సేవకుల మీద గురిపెట్టుకుని ఉంది వీళ్ళను చంపితే తోట మన వశ్యమవుద్ది దేవుని ప్రజలారా ద్రాక్ష తోటను కావలి కాసే దైవజనులను చంపడానికి అప్పుడప్పుడు సింహం అక్కడ మాటు వేసి ఉంటుందట ఒక ఆడకూతురు ఎవరిన ప్రాయాన్ని అలా పనంగా పెట్టిందండి ఎవడైనా దుష్టుడు నా మీద కన్నేస్తాడేమో ఈ సింహం నా మీద దాడి చేస్తేమో ఈ గుంట నక్కలు ఇబ్బంది పెడతాయేమో ఏమన్నామని నన్ను నమ్మి ఈ తోట నాకు చెప్పారు ద్రాక్ష తోటను కావలిగా నన్ను నియమించారు పోతే నా ప్రాణం పోతే నా శవం ఈ తోటకి ఎరువు అవ్వాలి కానీ నేను మాంత్రవిక నుంచి ఇంటికి వెళ్ళని ఎండకి వానకి అక్కడే ఖాళీ మాడి నల్లగా అయిపోయింది హాయిగా సుఖపోకల్లో ప్రవర్తించేవారు ఏసు రూముల్లో బతికేవారు సోగులు పడి తిరిగేవారు నాన్ స్టాప్గా తిని పడుకునే వాళ్ళు వచ్చాయంటున్నారు అట్ట తయారయ్యేవే నల్లగా ఇది తయారవటం కాదు ఇట్ట కాలిపోయింది బతుకు నువ్వు తయారవుతున్న కాడ దగలబడి రాత్రి మొగల్ని సోగదే ప్రాణప్రియుడు తలుపు తడుతున్న తీలేని బతుకుని నీతిని పై వస్త్రాన్ని పక్కన పెట్టి విచ్చలవిడిగా బ్రతుకుతున్నటువంటి జీవితం నీది ప్రియుని చేతి గురుతులు చూసి కూడా కదలకుండా మంచం మీద పొరులుతున్న బతుకునిదే ఈమె ద్రాక్ష తోట కోసం జీవితాన్ని త్యాగం చేస్తుంది మీలో ఎవరైనా ఒక్కరున్నారా చెయ్యతలేదు కానీ లోపల చెప్పుకో నేను కొన్న ఎవరిని జీవితాన్ని దేవుని ద్రాక్ష తోట కోసం ఖర్చు పెట్టానని ఒక్కరు రోషం కలిగి సమర్పణతో నాకున్న సమస్తాన్ని నాకున్న సర్వస్వాన్ని దేవుని రాజ్యం కొరకు కంచు పెట్టే మనసున్న వ్యక్తిగా యజేలు భయంకర ఉగ్రవాదిగా ఉన్మాదిగా దేవుని సేవకులను చెప్పుతున్న భయంకరమైన రోజుల్లో మహా రోషం గల దైవ ఎలి అయ్యే విసిగిపోయి చావచ్చిన బావుండని మరణాపేక్షతో గుహలో దాక్కునే దినాల్లో ఓబద్యా అని ఒక వ్యక్తి యాభై మందిని ఒక గుహలో వందేసి మందిన గుహలో దాచి యజబేలు కంట పడకుండా కొన్ని కాలముల పాటు వారిని పోషించాడంట చేతులెత్తిస్తూ అతను చెప్పండి చెప్పండి బాగా యాభై ఏసి మందిన గుహలో వందేసి మందిన గుహలో దాచి ఈ యజబేలు కంట పడకుండా వారిని పోషించడం అంటే మామూలు విషయం అండి తెలిస్తే దుర్మార్డులు వదిలి పోనీ దాచిపెట్టడం వరకైనా వారిని పోషించడం ఎంత ప్రయాస ఎంత ఖర్చు ఒకరోజు ముచ్చట కాదు కదా కొంతమంది బైబిల్ గ్రంథములో భక్తులు ఉన్నారు వారు మేమేమైపోయినా పర్లేదు సంఘం బాగుండాలని ప్రయాసపడ్డారు వాళ్ళకి అసలు తమ గురించిన సోయ లేదు తమ చచ్చిపోయినా పర్లా బలిపోయినా పర్లా నా దేవుని సంఘానికి మేలు జరిగితే అది రాని అని ఎదురీలని వ్యక్తులు ఉన్నారు దేవుని రాజ్యం కోసం దేవుని సంఘం కోసం ప్రయాసపడ్డ భక్తులు బైబిల్ గ్రంథంలో మీకు గుర్తు రావటం లేదా చావుకి ఎన్ని వేల సార్లు చదివినా వ్యాఖ్యానించినా నాకు ఇప్పటికీ తాజాగా కొత్తగా ఆసక్తిగా అనిపించే వాక్యం ఒకటి చెప్పనా వారు మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కాదు అని మరణం వరకు ప్రేమించకపోతే ఇంకెప్పుడు ప్రేమించారు అసలు స్టేట్మెంట్ అండి వాళ్ళు మరణం వరకు తమ ప్రాణాలు ప్రేమించలే ఏం ప్రేమించారు తమ ప్రాణ ప్రీడిన ప్రభువును మాత్రమే ప్రేమించారు అగ్నిపుణంలోకి దూకారంటే ప్రాణాన్ని ప్రేమించకేగా సింహాల భూమిలోకి వెళ్ళడానికి ఇష్టపడ్డారంటే ప్రాణాలు ప్రేమించకేగా ప్రాణము కంటే ఎక్కువగా ప్రభుని ప్రేమించబట్టేగా ఎవడైనా ఈ భూమి మీద ప్రాణం మీదకొస్తే వస్తే ప్రార్థన చేసేవాళ్ళు ఉంటారు కానీ ప్రార్థన కోసం ప్రాణం మీద తెచ్చుకొని వాళ్ళు ఎవరు ఉంటారు సార్ దాని తప్ప ఎక్కడుంటాడండి ప్రాణం మీదకి వస్తే నీకైనా నాకైనా ఉన్నది ప్రార్థన వెంటనే మోకాళ్ళేసేసి ప్రభు అని అరవటమే ప్రాణం మీదకి వస్తే ప్రార్థన చేసేవాళ్ళు అందరూ చిత్రం చెప్పిన వాళ్ళు కూడా ప్రార్థన పర్లే వాడికి అంతకన్నా దిక్కు లేక సౌ బతుకులు ఎడుతుంటే గొప్ప ప్రార్థనా అంటారు అన్ని కానీ ప్రార్థన చేసినందుకే ప్రాణం తీస్తారని తెలిస్తే హే పనికి మళ్ళీ ప్రాణం కోసం ప్రార్థన అంతనా అని ప్రార్థనలో కూర్చున్నామనేమన్నాను మరి దేవుని సంగమా దేవుని ప్రజలరా తన యవ్వన జీవితాన్ని దేవుని రాజ్యం కొరకు దార పోసినటువంటి ఈ సహోదరిని బట్టి స్తోత్రం చెప్పండి అందరూ కలిసి ఒక్కసారి చెప్పండి ఇన్స్టాల్మెంట్లో ఆడొకటి ఈడో ఒకటి అంటే చెప్పపాకండి ఉన్నది కొడితే పుంజుడు మంది దానికి మూడు వాటాలు వేసుకొని ఇప్పుడు నువ్వు చెప్పు నువ్వు చెప్పు లాస్ట్లో నేను చెప్తా నీ గొంతు సపరేట్ కింద పడాలి ఆ పెద్ద ఏంది నువ్వు పెద్ద బేభత్సం చేతులు ఎత్తే అందరు స్వరం ఒకసారి చెప్పండి ఇది క్రైస్తవుల ఐక్యత అండి కొంతమందికి తృప్తి ఉండదు నా నా గొంతు సపరేట్ పడాలా ఈ గుర్తింపు పొందకూరే పాపిష్టి బుద్ధే అన్నిటికీ తిప్పలం సమస్య కంట్రోల్ చేశాయి స్తోత్రం చెప్పరే హె లోయ అయ్యారులు ఎక్కువ మంది కోపం ఉన్నట్టున్నారు నా మీదే లోయ ప్రభునందు ప్రిల్లరా ఎత్తబడే సంఘం ఏమంటుందో తెలుసా అయ్యా నా ప్రాణాన్ని పనంగా పెట్టి కష్టపడ్డ యవ్వనాన్ని దారపోసాను కానీ నా స్వంత తోటకు కావాలి ఈ ఈరోజు మీరందరూ కూడా శ్రద్ధగా వినాలి ప్రతి క్రైస్తవుడికి ప్రతి విశ్వాసికి నా సొంత తోట అనేది ఉండాలా లేదా చెప్పండి నా సొంత తోట అనే భావన అనే నిబద్ధత వి ఉండాలి సేవకులు కూడా ఉండాలి